మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఊహించని షాక్ అయితే తగిలింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించిన దాడి కేసులో ఆయన పేరును కూడా చేర్చారు. మే 31వ తేదీన విచారణకు రావాలి అంటూ నోటీసులు ఇచ్చారు. మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో 127వ నిందితుడిగా సిఐడి చేర్చింది. 2 నెలల కిందటే ఆళ్ల పేరు చేర్చినప్పటికీ తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇప్పటివరకు ఈ కేసులో 131 మందిని చేర్చారట. ఇందులో 127వ నిందితుడిగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డిని మే 31వ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినట్టు సిఐడి అధికారి తెలిపారు. బెయిల్ కోసం ఆళ్ల న్యాయస్థానంలో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే మంగళగిరి పరిధిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఉండడం, అప్పటి స్థానిక ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రమేయం ఉందని గుర్తించినందునే కేసులో నిందితుడిగా చేర్చారట. వాస్తవానికి 2021 అక్టోబర్ 19వ తేదీన వైసీపీకి సంబంధించిన కొంతమంది మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడులు చేశారు అనేది అప్పట్లోనే మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో 70 మందిపై కేసు నమోదైన విచారణ ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అనంతరం విచారణ జాప్యమవుతుందని భావించిన ప్రభుత్వం కేసును సిఐడికి అప్పగించింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వమే హయాంలో ఉంది కాబట్టి కేసును వేగవంతంగా విచారణ జరపాలని చూస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు నెక్స్ట్ ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే ఈయన చాలా రోజులు సైలెంట్గా ఉన్నారు. మొన్న నారా Lokesh మీద గెలిచిన వ్యక్తి. అలాగని చెప్పి కాకపోతే ఒకటి ఇక్కడ ఈయనేం అనుచిత వ్యాఖ్యలు చేసి వ్యక్తిగతంగా ఎవరిని కించపరచలేదు. కానీ అప్పట్లో సదావర్తి భూముల వ్యవహారంలో Lokesh గారిని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే విషయంలో కోర్టుకు వెళ్ళడం, కేసులు వేసే విషయంలో అయితే మాత్రం వైసీపీలో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా కీలక పాత్ర పోషించారు. సో మేబీ ఆ నేపథ్యంలోనే, ఎందుకంటే ప్రతి దానికి కూడా ఏదో ఒక కారణం అయితే ఉంటుంది. ఎవరిని అరెస్ట్ చేసినా పాతది ఏదో ఒకటి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి విషయంలో ఖచ్చితంగా అదే గుర్తు వస్తుంది. మరి ఇంకేమన్నా కారణాలు ఉన్నాయో లేదో తెలియదు. కానీ మొత్తానికి ఇప్పుడు టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించిన కేసులో ఆయన్ని విచారణకైతే పిలిచారు, నోటీస్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక వాళ్ళని అరెస్ట్ చేయబోతున్నారా చూద్దాం.